హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చినానండి. ఈ వీడియో మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఇంకా వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏముందిలే, మా దగ్గర డబ్బు ఉంది కదా, మాకు కావలసినవన్నీ మాకు దొరుకుతాయి, మేము చెప్పింది జరుగుతుంది, మేము చెప్పిందే నిజమవుతుంది అని ఎప్పుడూ అంటుంటారు. కానీ మాకెవరితో అవసరం లేదు, మా దగ్గర డబ్బు ఉంది కాబట్టి అని ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. రేపు మీరేమి మీరు రేపు మేము చనిపోయినా కానీ మీరు వచ్చి చూడాల్సిన అవసరం లేదు, రేపు మేము వృద్ధాప్యంలో ఉన్నా మీరు చూడాల్సిన అవసరం లేదు, మా దగ్గర డబ్బు ఉంది కాబట్టి హోటల్లో నుంచి తెప్పించుకొనైనా తింటాము అని, ఆర్డర్ పెట్టుకొనైనా తింటాము అని అంటుంటారు కొంతమంది. కానీ ప్రతి ఒక్కరితో ఏదో ఒక రోజు ఖచ్చితంగా అవసరం ఉంటుందండి. పెద్దవాళ్ళు సామెత చెప్పినట్టు ప్రతి కుక్కతో అవసరం పడుతుందని. డబ్బు ఉంది కదా ఈరోజు మన దగ్గర అని మాత్రం విర్రవీగవద్దు. మన దగ్గర డబ్బు లేని రోజు వచ్చినప్పుడు మాత్రం మనం చాలా బాధపడాల్సి వస్తుంది. ఒకవేళ డబ్బు ఉండొచ్చు నీ దగ్గర, జీవితాంతం నువ్వు బ్రతుకున్నన్ని రోజులు నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, డబ్బుతో మాత్రం ఆరోగ్యాన్ని కొనలేమండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి బాగా. ఎంత డబ్బైనా ఉండొచ్చు, హాస్పిటల్కి వెళ్ళి మనం చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు మేము ఎంత డబ్బైనా ఇస్తాము, మమ్మల్ని మా వారిని మా వాళ్ళని బ్రతికించండి అని చెప్తే బ్రతికిస్తారా అండి? కాదు కదా. డబ్బుతో మనం కొనలేనిది అండి అది ఆరోగ్యం అనేది మాత్రము మీరు గుర్తుంచుకోండి. ఇంకా తర్వాత రెండవది వచ్చేసి బంధాలు బంధుత్వాలు అండి. మన దగ్గర ఎంత డబ్బున్నా మన రక్త సంబంధికులను మాత్రం మనం కొనలేమండి. అదే విధంగా మన తల్లిదండ్రులను కూడా మనం కొనలేము. అనుకోవచ్చు మా దగ్గర డబ్బు ఉంది కదా అని, డబ్బు ఉన్నంత మాత్రాన తల్లిదండ్రులు రానండి. ఒకవేళ నీ డబ్బులను చూసి నీ తల్లిదండ్రు నీ తల్లిదండ్రుల స్థానంలోనికి రావచ్చేమో, కానీ ఒకానొక దినంన నీ దగ్గర డబ్బు లేనప్పుడు మాత్రం వారు వాళ్ళు మళ్ళీ నీ నుంచి దూరం అయిపోతారు. అదే తల్లి తండ్రి అయితే నీ దగ్గర డబ్బున్నా డబ్బు లేకపోయినా వారు వారు భూమి మీద శ్వాస ఉన్నంత వరకు నిన్ను కుమారుడిగాను కుమార్తెగాను చూస్తారు. ఇది రెండవదండి. తల్లిదండ్రులు డబ్బు లేకపోయినా మనల్ని ప్రేమిస్తారు. ఇంకా మూడవది వచ్చేసి శ్రీ జ్ఞానం అండి, చదువు. ఇది మాత్రము మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టినా చదువును కొంటామేమో కానీ ఆ జ్ఞానాన్ని మాత్రం మనం కొనలేమండి. ఎలా అంటే మేము మా పిల్లలని పెద్ద పెద్ద స్కూల్లో వేస్తున్నాము అని చెప్తుంటారు, కానీ ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కానీ మనమైతే ఆ జ్ఞానాన్ని కను కొన కొన కొనలేము. డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదివించవచ్చు, కానీ స్కూల్లో ఆ పిల్లోడి జ్ఞానాన్ని అయితే మనం మార్చలేము కదా. అది దేవుడిచ్చినటువంటి వరము జ్ఞానం అనేది. ఇంకా అదేవిధంగా నాలుగవదిగా ప్రేమ అండి. మన దగ్గర డబ్బు ఉంది కదా అనేసి ప్రేమలు అనేటివి మన దగ్గరికి రావు. ఇంకా మనం డబ్బు ఉంది కదా అనేసి ఎవరినైనా మనం ప్రేమించవచ్చేమో, కానీ మన మన మనల్ని డబ్బు చూసి ప్రేమించే వాళ్ళు మాత్రం అది మన దగ్గర లేనప్పుడు మాత్రం మన నుంచి మళ్ళీ దూరం అయిపోతారు. కాబట్టి నువ్వు నీ దగ్గర డబ్బు ఉంది కదా అనేసి నువ్వు నా నా చుట్టూ అందరు ఉన్నారులే అని మాత్రం నువ్వు అనుకోవద్దు. నువ్వు చుట్టూ ఉన్న వాళ్ళందరూ డబ్బును చూసి వచ్చిన వాళ్ళే అని మాత్రం నువ్వు గుర్తుంచుకో. ఇంకా తర్వాత హ్యాపీనెస్ అండి, అంటే సంతోషము. జీవితంలో ఎంతోమంది నిర్ల నిర్ నిరాశగా ఉన్నారండి, సంతోషం లేక. వాళ్ళ దగ్గర డబ్బులు అయితే చాలా ఉన్నాయి, కానీ వాళ్ళ దగ్గర లేనిది సంతోషం. మన దగ్గర డబ్బులు లేకపోయినా మన దగ్గర సంతోషం ఉందని మనం సంతోషపడాలండి. ఎందుకంటే ఎంత డబ్బున్నా సంతోషాన్ని మాత్రం కొనలేము కదండి. సంతోషం అనేది అది దేవుడిచ్చినటువంటి వరం అండి. మనం డబ్బుతో మాత్రం సంతోషాన్ని కొనాలని అనుకోవద్దు. ఒకవేళ నువ్వు డబ్బుతో కొన్నావంటే ఏదైనా ఒక సంతోషాన్ని, అది కొద్దిసేపే నీ దగ్గర ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ నీ బాధ మరలా మొదటికే మొద వస్తుంది. కాబట్టి డబ్బుతో మాత్రం సంతోషాన్ని కొనలేమండి. ఇంకా తర్వాత ఈ నాలుగు ఐదు టిప్స్ మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.